అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై నందమూరి బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలపై వైసీపీ రాష్ట్ర కార్యదర్శి బీవీ రావు తీవ్రంగా స్పందించారు. బాలకృష్ణ వాడిన భాష సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందని ఆరోపించారు. గతంలో నిర్మాత బెల్లంకొండ సురేష్ పై కాల్పులు జరిపినప్పుడు మానసిక పరిస్థితి బాగోలేదని వైద్యుల నుంచి సర్టిఫికెట్ తెచ్చుకునే వ్యక్తి బాలకృష్ణ అని ఆయన గుర్తు చేశారు. అందుకే బాలకృష్ణను అధికారిక వైద్య సైకో సర్టిఫికెట్ ఉన్న వ్యక్తిగా అభివర్ణించారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ను విమర్శించుకోవాలనుకుంటే విమర్శించుకోవచ్చని, కానీ ప్రజా సంక్షేమ రూపకర్త, ప్రజానాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి అవాకులు చవాకులు పేలితే సహించేది లేదని ఆయన హెచ్చరించారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కైకలూరు నియోజకవర్గ శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ మాట్లాడుతూ, ఆయన మాట్లాడడానికి అసెంబ్లీలో ప్రజల సమస్య మీద మాట్లాడాలైతే ప్రజల సమస్యలేమీ లేనట్లుగా సినిమాకి సంబంధించిన విషయాలు, గతంలో ఏది జరగనట్టుగా ఏదో అవమానం జరిగిందన్న విధంగా సినిమా ఇండస్ట్రీకి మళ్ళీ క్రియేట్ చేసి దాన్ని ఏదో చేయాలని చెప్పేసి ఆయన దాని గురించి ప్రస్తావించడం, దానిలో చిరంజీవి గురించి చిరంజీవి గారి గారి గురించి ఏదో మాట్లాడిన దాన్ని చిరంజీవి గారి మీద అక్కసుని వెళ్ళగక్కాలని హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మాజీ ముఖ్యమంత్రి అనే గౌరవం కూడా లేకుండా సైకో అని చెప్పేసి సంబోధించడం జరిగింది. దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇదే నందమూరి బాలకృష్ణ గారు గతంలో బెల్లంకొండ సురేష్ని కాల్పులు జరిపినప్పుడు, తన సినిమా నిర్మాత అయినటువంటి బెల్లంకొండ సురేష్ని ఇంట్లో కాల్పులు జరిపినప్పుడు ఆయన స్వయాన ఆ కేసు నుంచి ఎలా బయటపడ్డాడో గుర్తు తెచ్చుకోవాలి. నందమూరి బాలకృష్ణ ఆ కేసు నుంచి బయటపడడానికి సైకో అని వైద్యుల దగ్గర సర్టిఫికేట్ తెచ్చుకుని బయటపడ్డాడు. అంటే అధికారికంగా ఈ రోజున సైకో ఎవరంటే బాలకృష్ణ. ఆయన తాగినట్టు మాట్లాడడం, సినిమా వేదికల మీద కూడా అమ్మాయిలు కనపడితే ముద్దన్నా పెట్టాలి కడుపన్నా చేయాలని చెప్పేసి మహిళల మీద కూడా అసభ్యకరంగా మాట్లాడినటువంటి వ్యక్తి. ఈ రోజున పవన్ కళ్యాణ్ని, చిరంజీవి గారి మీద, వీళ్ళందరి మీద అక్కసుని వెళ్ళగొక్కుకోవాలని చెప్పేసి అనుకుంటే ఆయన వాళ్ళ మీద వెళ్ళగొక్కుని మీరు మీరు చూసుకోవాలి. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేలితే ఎవరూ కూడా సహించే పరిస్థితి లేదు. అదేవిధంగా ఇంకోటి మాట్లాడుతూ ఆయన మంత్రి కందులు కందుల దుర్గేష్తో ఈ రాష్ట్రంలో కూడా ఫిల్మ్ కార్పొరేషన్ సంబంధించి ఏదో లిస్టు పంపిస్తే అందులో తొమ్మిదో పేరు పెట్టారు, ఎవడాడు పెట్టింది అని అడిగాను అన్నాడు. ఆ ఎవడాడు అన్నది ఎవరిని? పవన్ కళ్యాణ్ అన్నారేమో. పవన్ కళ్యాణ్ ఎవడాడు అన్నారేమో, ఎందుకంటే కార్పొరేషన్ సంబంధించి మినిస్టర్ కూడా కందుల దుర్గేష్ జనసేన పార్టీ నుంచి ఉన్నారు కాబట్టి. అలా మీరు పవన్ కళ్యాణ్ తిట్టాలన్నా తిట్టుకోండి, చిరంజీవి గారిని తిట్టాలన్నా తిట్టుకోండి, అంతేగాని సైకో సర్టిఫికేట్ ఉన్న మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రజల కోసం అహర్నిశలు పాటుపడినటువంటి వ్యక్తి, అనేక సంక్షేమ పథకాలు రూపొందించినటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి అయినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేరితే ఊరుకోమని చెప్పేసి అధికారిక సైకో సర్టిఫికేట్ ఉన్న సైకో బాలకృష్ణకి హెచ్చరిస్తా ఉన్నాం.